చూసుకున్నట్లయితే ఏపీలో ఏదైతే ఏపీలో రేషన్ బియ్యం అయితే ఇటీవల పక్కదారి పడుతుంది కదా, దానికి సంబంధించి భారీగా అయితే పట్టుకోవడం అయితే జరిగిందనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, కాకినాడ పోర్టు సమీపంలో తొంభై రెండు టన్నుల రేషన్ స్వాధీనం చేసుకోవడం అయితే జరిగింది. కాకినాడ పోర్టు సమీపంలో తొంభై రెండు టన్నుల రేషన్ బియ్యాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. బియ్యం తరలిస్తున్న నాలుగు లారీలను సీజ్ చేశారు. రేషన్ బియ్యం తరలింపుపై కేసు నమోదు చేశారు. సీజ్ చేసిన బియ్యాన్ని గిడ్డంకి అయితే తరలించారు. దీనికి బాధ్యులైన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. యాభై లక్షల విలువైన నాలుగు వందల అరవై ఫోన్లను కూడా విజయవాడ పోలీసులు రికవరీ చేశారు. వాటి యజమానులకు అందించారనమాట. సాంకేతిక ఆధారంగా ఫోన్లను గుర్తించి రికవరీ చేశామని చెప్తున్నారు. ఫోన్ చోరీకి గురైతే వెంటనే పోలీసులు సమాచారం ఇవ్వాలని, పెట్టుబడుల పేరుతో సైబర్ నేరగాలు బాగా పెరిగిపోతున్నాయని, దురాశతో సైబర్ నేరగాల వల్ల చిక్కుకోవద్దని ప్రజలైతే కోరుతున్నారు. తొలుత పది వంద ఇచ్చి తర్వాత వేలు లక్షలు లాగేస్తారు. రోడ్ సేఫ్టీ, సైబర్ సేఫ్టీపై ప్రజలు అవగాహన తెచ్చుకోవాలని చెప్పారు. మొత్తంగా చూసుకున్నట్లయితే ఏపీలో ఏదైతే రేషన్ బియ్యం గోల్మాల్ అవుతుందో అది మళ్ళీ అయితే కాకినాడ పోర్టుగా అవుతుందని చెప్పేసి మళ్ళీ బయటకు రావడం జరిగిందనమాట. సో పోలీసులు అయితే పకడ్బందీగా పట్టుకుంటున్నారు. దయచేసి రేషన్ బియ్యం ఎవరో కూడా అమ్మొద్దని చెప్పేసి ration card వరకు అయితే తెలియజేస్తూ ఉన్నారన్నమాట. సో అందుకే వీడియో అయితే తెలియజేయడం అయితే జరిగింది. రేషన్ బియ్యం అమ్మకపోతే అసలు రేషన్ ఇది స్మగ్లింగే జరగదని చెప్పేసి చెప్తున్నారన్నమాట. అందువల్ల రేషన్ బియ్యం ఎవరో కూడా అమ్మొద్దని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.